జరిగిన సంఘటనని తలుచుకుని మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మిథున అలా బాధపడుతూ ఉండడం చూసిన దేవ మిథుననే గమనిస్తూ ఇక అలా అడుగుతాడు, నా మీద కోపంగా ఉందా అని అడగడంతో ఇక మిథున ఇలా చెప్తూ ఉంటుంది, కోపం కాదు దేవా, చాలా బాధగా ఉంది. నిన్ను మా నాన్న ముందు మంచివాడిగా నిరూపించాలనే కదా నేను ఇంటికి తీసుకొచ్చాను. కానీ నువ్వు అలా మా నాన్నకి నచ్చని పనులు చేస్తూ మా నాన్న దృష్టిలో ఇంకా దిగజారిపోతే మరి మన బంధం ఎలా నిలబడుతుంది? ఈ బంధాన్ని నిలబెట్టుకోవడానికి నేను ఒక పోరాటమే చేస్తున్నాను దేవా. ఇప్పటి వరకు నేను ఏ విషయంలోనూ ఓడిపోలేదు. నన్ను ఓడిపోయేలా చెయ్యొద్దు దేవా అని మిథున అడుగుతుంది. దేవా తామరాకు పైన సారీ అని రాసి మిథునకి చూపిస్తాడు. దేవా సారీ చెప్పడంతో మిథున సంతోషపడిపోయి దేవాని పట్టుకుని, దేవా నువ్వు నాకు సారీ చెప్పావా? ఇంతవరకు ఎవ్వరికీ సారీ చెప్పని నువ్వు నాకు సారీ చెప్పావంటే నీలో మార్పు మొదలైంది దేవా. నేను అనుకున్నది సాధిస్తాను అన్న నమ్మకం నాకు వచ్చేసింది అంటూ తను అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక దేవా మిథున అలా ఉండడం చూసిన ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆదిత్య మిథునను చూసి, ఏంటి మిథున అంత సంతోషంగా ఉన్నావని అడగడంతో ఇక మిథున ఇలా చెప్తూ ఉంటుంది, దేవాలో మార్పు మొదలైంది ఆదిత్య, నాకు సారీ చెప్పాడు. తన తప్పు లేకపోయినా మొదటిసారి నాకు సారీ చెప్పాడు అంటే దేవాలో మార్పు మొదలైంది. నేను అనుకున్నది సాధిస్తాను అన్న నమ్మకం నాకు వచ్చేసింది ఆదిత్య. చాలా చాలా తొందరలోనే మా నాన్న కూడా దేవాన్ని అర్థం చేసుకుంటాడు, ఈ ఇంటి అల్లుడుగా అంగీకరిస్తాడు అని సంబరపడిపోతూ మిథున చెప్తూ ఉంటే పైకి ఆదిత్య నవ్వుతూ ఉన్నా లోపల మాత్రం కోపంతో రగిలిపోతూ అనుకుంటూ ఉంటాడు, నేనుండగా ఎలా జరగనిస్తాను? మిథున అంటే ఆదిత్య భార్య. ఈ ఆదిత్య భార్య ఆ దేవాగాన్ని హగ్ చేసుకోవడం ఏంటి? మిథున ఎప్పటికైనా నాదే అని అనుకుంటూ ఉంటాడు. ఇల్లు అమ్మడం కుదరదు అని చెప్పడంతో కాంతం ఇంట్లో నుంచి వెళ్లిపోవడానికి సూట్ కేసు సర్దుకుంటూ ఉంటుంది. కాంతం భర్త తనని వెళ్ళవద్దని చెప్తూ, ఇంటిని ఎలాగైనా అమ్మే ప్రయత్నం నేను చేస్తాను, నా దగ్గర ఒక ఐడియా ఉందని కాంతం చెవిలో ఏదో చెప్తాడు. ఇక కాంతం దానికి అంగీకరించి ఇది జరుగుతుందంటావా అని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా జరుగుతుంది అని అతను చెప్తూ ఉంటాడు. మిథున వాళ్ళ ఇంట్లో షటిల్ కోర్టులో మిథున ఒక సైడు వాళ్ళ నాన్న ఒక సైడు నిలబడుకొని షటిల్ ఆడుతూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ నిలబడుకొని చూస్తూ ఉంటారు. త్రిపుర భర్త మాత్రం ఎవరు గెలుస్తారు అని పోటీ పెట్టుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. మిథునే గెలుస్తుందని మిథున వాళ్ళన్న రాహుల్ అంటూ ఉంటే త్రిపుర మాత్రం కాదు మామయ్య గారే గెలుస్తారని అంటూ ఉంటుంది. రాహుల్ మాత్రం ఇలా అంటూ ఉంటాడు, మిథునే గెలుస్తుంది, ఎందుకంటే మా నాన్నే మిథునని గెలిపిస్తారు అని చెప్తూ ఉంటాడు. అలా షటిల్ ఆడేటప్పుడు మిథునకి కాలు బెణుకుతుంది. ఆట మధ్యలో ఆగిపోకూడదని మిథున ఇలా చెప్తుంది, నా బదులు నా భర్త దేవ ఆడుతాడని చెప్పడంతో ఇక వాళ్ళ నాన్న అయితే ఆ రౌడీతో నేను ఆడను అని చెప్తాడు. అంటే గేమ్ ఓడిపోతారన్న భయంతోనే అలా చెప్తున్నారా అని మిథున అడుగుతూ ఉంటుంది. ఇక త్రిపుర కూడా అదేంటి మామయ్య గారు అలా అంటారు, ఆడితేనే కదా తెలుస్తుంది ఎవరేంటో అని, ఆడండి మామయ్య గారు అని చెప్తుంది. ఇక హరివర్ధన్ అయితే దేవాతో గేమ్ ఆడడానికి ఓకే అంటాడు. ఒక పక్క దేవా మరో పక్క హరివర్ధన్ కలిసి షటిల్ ఆడతారు. దేవా కావాలనే ఓడిపోవడంతో హరివర్ధన్ గేమ్ లో విన్ అవుతాడు. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ హరివర్ధన్ చుట్టూ చేరి మీరు గెలుస్తారని మాకు ముందే తెలుసు మామయ్య గారు అని త్రిపుర అంటూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ అన్నయ్య కూడా మీరే గెలుస్తారని నాకు తెలుసు నాన్న అని అంటూ ఉంటాడు. మిథున దేవాని అడుగుతుంది, కావాలనే గేమ్ ఓడిపోయావు కదా, ఎందుకు అలా చేశావు అని అడుగుతుంది. ఇక దేవా ఇలా సమాధానం చెప్తూ ఉంటాడు. ఒకసారి అలా చూడు, మీ నాన్న గెలిచినందుకు ఎంతమంది సంతోషపడుతున్నారో అంతమంది ముఖాల్లో సంతోషం చూడడానికి ఓడిపోయినా పర్వాలేదు, అది కూడా గెలుపుతో సమానమే అని దేవా అంటాడు. దేవా అలా చెప్పడాన్ని హరివర్ధన్ వింటాడు.